వదిలిపెట్టిపోతున్నాం. వదిలిపెట్టేదానికోసం ఇంతగానో పరిగెత్తడం ఏంటండి? అసలు పరిగెత్తి పట్టుకెళ్ళే దానికోసం కదా పరిగెత్తాలి, అది కదా మనకు కావాల్సింది. మనం వదిలిపెట్టడానికి కొన్ని కోట్ల రూపాయలు ఎందుకు, ఇది కాదు కదా అని అప్పుడు ఒక సంకల్పం చేసేసి అనుకున్నాను. కానీ మాయ అడ్డొచ్చేసింది. అలా కాదు, ఇంకా నీ వయసు ఎంత చిన్నదే కదా, చెయ్యి, ఇంకా వ్యాపారం చేయి, ఇంకా వ్యాపారం చేయని ఒక పక్క చేసుకుంటూ పోతున్నాను. మళ్ళీ మధ్యలో ఒక సంఘర్షణ లోపల జరుగుతుంది. ఇలా జరుగుతున్న సమయంలో నేను మంచిర్యాల నుంచి హైదరాబాద్కి వెళ్తున్నాను. నేను, మా మిస్సెస్, మా పాప వీళ్ళందరూ వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ జరిగింది. నా car Ertiga car left side tyre blast అయిపోయి రైట్ రైట్ సైడ్ డివైడర్ పైకి ఎక్కి ఒక పోల్ ఉంటే పోల్ డాష్ ఇచ్చి మూడు పల్టీలు కొట్టింది. కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. మాకు మాత్రం చిన్న చిన్న దెబ్బలు తాకేసి వచ్చేసినాం. నేను వండర్ అంటే మమ్మల్ని నిద్రావస్థలో పెట్టాడు భగవంతుడు. ఆ భయానికి కూడా మనిషి చనిపోతాడేమో అని నిద్రావస్థలో పెట్టేసి పెట్టాడు. ఆ తర్వాత వెంటనే అక్కడ పోలీస్ వాళ్ళు హాస్పిటల్ నుంచి అంబులెన్స్ ఇవన్నీ వచ్చేసి మా గ్లాసులు పగలగొట్టి బయటికి తీసి హాస్పిటల్లో చిన్న చిన్న అవన్నీ కట్లు కట్టి మళ్ళీ వేరే కారు మాట్లాడి ఇంటికి పంపించారు. ఇంటికి పంపించిన తర్వాత అప్పుడు నేను వచ్చేటప్పుడు మా-, మార్గ మధ్యంలో నాకు అనిపించింది, గురువుగారు నిజంగా భగవంతుడు మనకు ప్రతిదీ కూడా మన లోపల ఇన్నర్గా ఏదో ఒకటి చెప్తా అంటాడు, కానీ మనం దాన్ని పట్టించుకోం. వాస్తవానికి మనకి ఇది తినద్దని లోపల ఒకటి చెప్తాడు, కానీ తింటాం, దానివల్ల అనారోగ్యం వస్తుంది. అట్లా ఇది చేయొద్దు అని చెప్తాడు, కానీ చేస్తాం, దానివల్ల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాం. కానీ ఇది చెప్పేది వాడే అని మాత్రం మనం గమనించాం. సో మనము ఇంటర్నల్గా మనల్ని మనం మన యొక్క ఆలోచనలు మన గమనంలో ఉంటలేము. ఆ గమనంలో ఉన్నప్పుడే మనకు అర్థమవుతుంది. ఆ గమనించిన తర్వాత నాకు అర్థమైంది, సో ఇదంతా ఆ భగవంతుడే మనం నడిపిస్తున్నాడు, మనం వెంటనే తీసేయాలని చెప్పేసి నాకున్న వ్యాపారాలన్నీ కూడా వైండప్ చేసేసి టోటల్గా అన్నీ కూడా అమ్మేసేసి వచ్చిన దాంట్లో మన పిల్లల పేరు మీద ఎంతో కొంత చేసి ఇంకా వద్దు ఆపేద్దాం, ఎందుకంటే ఇంకా పరిగెత్తే మన ప్రయోజనం లేదు. ఇప్పుడే నేను ఈ సెకండే చనిపోతే నేను వచ్చిన దానికి అర్థం లేదు, భగవంతుడు నాకు ఈ మానవ జన్మ ఎందుకు ఇచ్చిండు, నేను ఎందుకు పోయినా అనేది అర్థం లేకుండా ఉంటుంది. ఇది కాదు కదా. ఈ ఎనభై నాలుగు లక్షలలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక మనిషికి మాత్రమే ఆలోచన శక్తి, మాట్లాడే శక్తి ఇచ్చిండు. అటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క జీవనం, జీవనాన్ని, మనిషి జీవనాన్ని మనం ఎందుకు వృధా చేసుకోవడం, ఇది కాదు. ఒకసారి ఆలోచిస్తే మిగతా పక్షులు జీవితాలు అన్నీ ఆనందంగానే ఉన్నాయి. వాటికి అతీతమైనటువంటి శక్తి మనం ఇచ్చినప్పుడు మనము కష్టపడుతున్నాం, నష్టపడుతున్నాం, కొట్లాడుతున్నాం, ఒకరిని మోసం చేస్తున్నాం, ఒకరిని చంపుతున్నాం, తనకు తాను ఆత్మహత్య చేసుకుంటున్నాం. కానీ ప్రయోజనం లేదు. ఈ జ్ఞానం ఈ మనకు భగవంతుడు ఇచ్చిందంతా వృధా చేసుకుంటున్నాం. డబ్బు కోసం ప్రధానం తప్ప ఇంకా వేరే దానికోసం మనం ప్రయత్నించడం లేదు. సో ఇమీడియట్లీ ఇవన్నీ కాదని చెప్పేసి అన్నీ అమ్మేసేసి వెలుగు ఫౌండేషన్ వాలంటరీ ఆర్గనైజేషన్ స్థాపించి దాంట్లో అసలు ప్రపంచంలో ఈ భారతదేశంలో ఎక్కడ ప్రాబ్లం ఉన్నది, ముఖ్యంగా మెయిన్ నీడ్ ఏది ఉంది అని చెప్పేసి ఒకటి చూస్తే నాకు అనిపించింది, భారతదేశంలోనే ప్రతి ఇంట్లో ప్రతి ఫంక్షన్ హాల్లో దాదాపు ఎంతో ఆహారాన్ని వృధా చేస్తున్నారు. ఇదే భారతదేశంలో రెండు వేల ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల మంది వరకు ఆహారం లేక సరైన నీరు దొరకక చనిపోయిన వాళ్ళ సంఖ్య ఉన్నది. అలాంటి భారతదేశంలో ఇదే ఫంక్షన్ హాల్లో మనం భారతదేశం మొత్తం కలుపుకుంటే ఐదు లక్షల యాభై ఐదు వేల టన్నుల ఆహారం వృధా అవుతుంది. వెంటనే ఆలోచించి ఎక్కడైతే ఆహారం వృధా అవుతుందో ఆ వృధా అయినటువంటి ఆహారాన్ని తీసుకొచ్చి ఆ అనాథ పిల్లలకు, అనాథ పిల్లలకు ఇలా అందరికీ అందించడం జరిగింది. ఇలా దాదాపు రోజుకు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. అదే కాకుండా అనాథ పిల్లలకు, మానసిక వికలాంగులకు మాత్రమే, మంచిగా ఉన్న వాళ్ళకి కాదు. అట్లా ఎక్కడ ఉన్నా కానీ అదే విధంగా అంటే చేయలేని పరిస్థితి ఉన్న వాళ్ళకి చేసాం. తర్వాత విద్య, వైద్య, సామాజిక పర్యావరణంలో ఇవన్నీ సేవల్లో పరితపించాం, హ్యాపీగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం. సేవలో ఉన్నంత ఆనందము, సేవలో ఉన్నంత ఆరోగ్యము ఇంకెక్కడ లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా సేవకులే. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఇంత కళ ఉండడానికి కారణం ఏంటంటే వీళ్ళందరిలో ఒక సేవ భావం ఉంది, సేవ తత్వం ఉన్నది కాబట్టి ఇంత దూరం ఇక్కడ రాగలిగిండ్రు, ఇది ఈ గ్రూప్లో కలవగలిగారు. ఈ విధంగా జరుగుతుంది. సో ఇది సేవకు ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది. నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మీ అందరిని చూస్తే ఈర్ష్య అనిపిస్తుంది. శ్రీనివాసులు అందరూ ఇంత ఒకే దగ్గర చేరి ఇంత మంచి కార్యక్రమం చేపిస్తున్నారు. నిజంగా మా అమ్మ నాన్న నాకెందుకు శ్రీనివాసు పేరు పెట్టలేరు అని అనిపిస్తుంది. ఇది నిజం. చాలా మంది ఈ మధ్యకాలంలో చూస్తే శ్రీనివాసు కాకుండా ఒక రకరకాల శ్రీకర్ అని లేకపోతే నోటికి తిరిగిన పేర్లు పెట్టుకుంటారు డిఫరెంట్గా. ఇప్పుడు కొత్తగా వచ్చి చూస్తుంటే ఈ శ్రీనివాసు పేరు అనేది మంచి పేరు. నాకు ఇంకా ఇంకా అది కాకుండా ఉన్న పేర్లలో న్యూమరాలజిస్ట్ లాంటి వాళ్ళని పట్టుకొని ఈ అక్షరం మారిస్తే బాగుంటుందా, ఆ అక్షరం మారిస్తే బాగుంటుంది, మీకు ఆ న్యూమరాలజీ చెప్తాడు చూడండి, మీరు ఈ అక్షరం మార్చుకోండి మీకు బాగుంటుంది, మీ లైఫ్ బాగుంటుంది అని. నేనంటాను ఆ పేరు మొత్తం మార్చి శ్రీనివాస్ పెట్టుకోండి, మీ లైఫే బాగుంటుంది, మీ జీవితమే బాగుంటుంది. నిజంగా ఇంతమందిని చూస్తే శ్రీనివాసు పేరును సార్థకం చేసుకోవడానికి వాటిని నేను శ్రీనివాసు అని గర్వంగా చెప్పుకునే విధంగా చేసిండు మన ఊట్కూరి శ్రీనివాస్ గారు. నిజంగా ఎంత గొప్ప విషయం అండి. అంతకుముందు శ్రీనివాస్కి ఇంత గొప్ప పేరు ఎక్కడ ఉన్నది, ఇంత ఎక్కడ ఉంది? ఇది ఒక దైవానికి సంబంధించిన పేరు, ఇది మనకు వచ్చింది, దీన్ని మనం ఎలా సార్థకం చేసుకోవాలి అని చెప్పేసి ఆయనకు ఆ సంకల్పం రావడం ఏంటి, ఇంతమంది తయారు కావడం ఏంది, మన జిల్లాలే కాదు, తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వాళ్ళకి వచ్చి మన గ్రూపులలో చేరు కావడం ఏంటి, ఎంత అద్భుతమైన విషయం అండి, నిజంగా గ్రేట్. ఈ శ్రీనివాసుల విషయం అంటే నేను వచ్చినప్పుడు కార్లో నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి నేను ఒక చిన్న కవిత రాశాను, చూడండి.
అయిపోయిందండి, మీరు తొందరపడకండి. ఇది పేగు బంధం కాదు, రక్త సంబంధం అసలే కాదు. ఆ కలియుగ దైవం శ్రీనివాసులు ముడివేసిన శ్రీనివాసుల బంధం ఇది. రెండు సంవత్సరాల క్రితం రెండు వేల మంది నుండి ఈరోజు ఇరవై మూడు వేల మంది శ్రీనివాసులతో ఏర్పడ్డ శ్రీనివాసుల సేవా బంధం ఇది. శ్రీనివాస పేర్లతో అల్లుకొని సమాజ సేవలతో అడుగులు వేసి శ్రీనివాసుల రక్తాలను తలసేమియా వ్యాధులకు ఊపిరి పోసి శ్రీనివాసుల ఊపిరి ఉన్నంత వరకు కొనసాగే సేవాతత్వం నిండినటువంటి శ్రీనివాసుల సేవా బంధం ఇది. అధికారంలో ఉన్న, అంతస్తుల్లో ఉన్న, పూరి గుడిసెల్లో ఉన్న, పేదరికంలో ఉన్న తారతమ్యం లేని శ్రీనివాసుల సేవా బంధం ఇది. ఏ చోట ఉన్నా అన్ని చోట్ల తమ సేవలను అందిస్తూ ఎంతో మందికి ప్రాణదాతలయ్యి తమ సేవలతో విజయవంతంగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని నేడు మళ్ళీ శ్రీనివాసులందరూ ఒకే చోట చేరుకున్న కల్మషం లేని, కాలుష్యం లేని పవిత్ర పసి మనసు శ్రీనివాసుల స్నేహ బంధం ఇది. కలియుగ దైవం శ్రీనివాసుల పేరు పెట్టుకున్నందుకు సార్థం చేసుకున్న దైవం అందించిన దైవానుగ్రహ శ్రీనివాసుల బంధం ఇది. ఇదే శ్రీనివాసుల బంధం. ఎంత గొప్పదండి ఇది. నిజంగా నాకు వస్తుంటే నేను దాదాపు ఈ మధ్యకాలంలో దాదాపు ఒక పది రోజుల నుంచి బిజీ ఉన్నా. సో వారు చాలా వరకు వచ్చిన పేపర్లు ఏమి పంపిస్తున్నారు కానీ చూసే సమయం లేదు. ఇప్పుడు నేను రాంగ కార్లో వస్తుంటే చూసుకుంటే నిజంగా ఇంత గొప్పగా ఉంది. ఇంకా నిజంగా అదృష్టం అండి ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నిజంగా ఇందాక వాళ్ళు చెప్తూనే ఉన్నారు, ఇది మనం ఇక్కడికి వచ్చింది ఒక ఫంక్షన్ హాల్ కాదు, సరాసరి మనము కలియుగ దైవమైనటువంటి ఆ యొక్క తిరుపతి కొండకే వచ్చినట్టుంది, అద్భుతంగా ఉంది. అందరూ రాగానే ఎంట్రన్స్ లో ఒక నామాలు పెట్టుకొని ఎవరు చెప్పులు తొడుక్కోకుండా ఒక గుళ్ళోకి వచ్చినట్టుగా ఎంత పవిత్ర భావంతో, అంటే ఎటువంటి మనసుతో వచ్చినా కానీ ఆటోమేటిక్గా వాళ్ళ ఆలోచన విధానం, మానసిక స్థితి అంతా కూడా చేంజ్ అయ్యి ఆ ఒక గుళ్ళోకి వచ్చిన వాతావరణంలా అనిపిస్తుంటుంది. నిజంగా గ్రేట్ అండి. ఈ యొక్క రికార్డు కోసం లాస్ట్ నిమిషంలో ఒక ముక్క చెప్పేస్తాను. రికార్డ్ అనేది అంత ఈజీగా రాదు, మీరు చూశారు. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు వారు చేసినటువంటి ఒక కార్యక్రమంలో వారికి ఈ ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. ఒక రజనీకాంత్ గారికి ఇవ్వడం జరిగింది, ఒక బాలసుబ్రహ్మణ్యం గారికి ఇచ్చాము, ఒక దాసరి నారాయణకి ఇచ్చాము, ఒక కె విశ్వనాథ్ గారికి ఇచ్చాము, పత్రిజీ గారికి ఇచ్చాము, అలాగే చిన్నజీయర్ స్వామి గారికి ఇచ్చాము. ఇలా ఎన్నో అంటే అతి సామాన్యుడి నుంచి ఒక సెలబ్రిటీ వరకు ఇలా ఎంతో మంది విభిన్నమైనటువంటి టాలెంట్ ఉన్న వారికి, విభిన్నమైనటువంటి ప్రదర్శనలు ఇచ్చేవారికి ఈ యొక్క కార్యక్రమాలకు సమాజానికి ఉపయోగపడే ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, దైవత్వపరంగా ఒక సంఘ సంస్కర్తలకు వీళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఈ ప్రపంచానికి పరిచయం చేయడమే ఈ International Wonder Book of Record యొక్క ముఖ్య ఉద్దేశం. అదే కోవలో ఈరోజు మన ఊట్కూరు శ్రీనివాస్ గారు చేసినటువంటి ఆ యొక్క గొప్ప సంకల్పమే ఈరోజు మన కరీంనగర్ జిల్లాలో ఇంత మంచి ప్రోగ్రాంకు ఈరోజు రికార్డు ఇవ్వడం జరిగింది. ఈ రికార్డ్ అనేది దాదాపు నూట డెబ్బై దేశాలలో ఉందండి. ఎంతోమంది నాలాంటి కోఆర్డినేటర్స్ ఉన్నారు, ఇండియా చీఫ్స్ ఉన్నారు, ఇలా రకరకాలుగా ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడ ఏ ప్రోగ్రామ్ చేసినా మనకు ఇలాంటి ఎంకరేజ్మెంట్ జరుగుతుంది. ఇంత అద్భుతమైనటువంటి మేము ఎంతోమంది రికార్డులు ఇస్తుంటామండి, కానీ కొన్ని రికార్డులు తీసుకున్న వారికి ఆనందం, కొన్ని రికార్డులు ఇచ్చిన వారికి ఆనందం. అలాగే ఈరోజు ఈ రికార్డు మాకు ఇచ్చినందుకు, మాకు నిజంగా ఇచ్చే అవకాశం ఇచ్చినందుకు ఆ భగవంతునికి మేము నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక దైవ కార్యక్రమం. ఇందులో ఒక దైవత్వం ఒకటే కాదు, మానవ సేవే మాధవ సేవ కూడా ఉంది. అవి రెండు ఆధ్యాత్మికంగా ఒక మానవ సేవగా రెండు మిళితం చేసి శ్రీనివాస్ గారు ఇంత పెద్ద ప్రభంజనాన్ని సృష్టించి ఇంతమందికి సేవలు అందించారు, ఇంతమంది శ్రీనివాసులకు ఆదర్శం అయింది. రియల్లీ గ్రేట్ అండి. So International Wonder Book of Record ఒక గిన్నీస్ బుక్ తర్వాత సెకండ్ స్టేజ్లో ఇది ఉంటుంది. సో ఇది ఎప్పుడైతే మనకి ఈ విషయం తెలిసిన తర్వాత ఇది సేవ్ చేసేది, it's not commercial, దీన్ని ఖచ్చితంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగిందండి. రియల్లీ గ్రేట్. ఈరోజు మీ అందరి సమక్షంలో ఈ రికార్డును మేము అందించబోతున్నాం.
రికార్డు కోసం చెయ్యరు, శ్రీనివాసులు చేస్తే రికార్డు వస్తుంది. నలుగురు నడిస్తే తోవ, శ్రీనివాసులు కలిస్తే సేవ.
దయచేసి మీడియా మిత్రులు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా వెనక వాళ్ళ విజ్ఞప్తి మేరకు కూర్చోవలసిందిగా కోరుతున్నాను సార్. వాళ్ళందరూ చూడాలి కదా. సో నిజంగా కూడా ఇది ఒక అద్భుతం ఆవిష్కృతం అవుతుంది. ఈరోజు రాంప్రసాద్ గారి మాటల్లో కనుక మనం గమనించినట్లయితే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసులందరం కూడా మొదలుగా మనం స్మరించుకోవాల్సింది మన అమ్మా నాన్నని. ఎందుకంటే మనకు పేరు పెట్టింది మన అమ్మా నాన్నలే. నిజంగా కూడా మనందరం కూడా మన అమ్మా నాన్నకి రుణపడి ఉన్నాం. మన తల్లిదండ్రులకి ఒక్కసారి మనస్సు పూర్వకంగా ఇక్కడ నుంచేసే పాదాభివందనం తెలియజేద్దాం ఈ శ్రీనివాసుడు పేరు పెట్టినందుకు.
సో ఇక్కడ గమనించాలి, రాంప్రసాద్ గారు ఒక మాట అన్నారు, నేను ఈ పేరు ఎందుకు పెట్టుకోలేదా అని ఈర్ష్యపడుతున్నానని. నిజంగా చాలా మంది తిరుపతిలు ఉన్నారు, రమేష్లు ఉన్నారు, వెంకటేష్లు ఉన్నారు, ఇలా ఎంతో మంది మేము పేరు పెట్టుకుని గ్రూప్ పెట్టుకుందాం చూశారు, కానీ అది సక్సెస్ కాలేదు. ఒక శ్రీనివాసుడికి మాత్రమే అది సక్సెస్ అయింది. ఈ శ్రీనివాసులో ఉన్నటువంటి మంత్రం అదే. మరి రాంప్రసాద్ గారికి ఒక చిన్న విన్నపం చేస్తా ఉన్నాను నేను ఈ సభా వేదిక తరపున. మీరు మీ అమ్మా నాన్నలు మీకు రాంప్రసాద్ గారిని పేరు పెట్టారు, ఓకే, అది కాస్త మీకు అవకాశం దక్కలేదు. కానీ ఆ తర్వాత మీ కూతురికి కూడా మీరు బహుశా ఏం పేరు పెట్టారో నాకు తెలిసి శ్రీనివాసుడికి రిలేటివ్ అయితే ఉండదనుకుంటున్నాను. రేపు రాంప్రసాద్ గారు దంపతులకి నేను విన్నవించే విషయం ఏమిటంటే, మా అందరి తరపున మీకు పుట్టబోయేటటువంటి రేపు రాబోయేటటువంటి మనవడికి శ్రీనివాసుడు అని పేరు పెడతారని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. మీ కోరిక అలా మీ అమ్మా నాన్నలు ఆలోచన అంటే మాకు రావడం జరిగింది, అది తీర్చుకుంటారని తీయాలని కోరుకుంటున్నాం. ఈ శ్రీనివాసుడికి అంతటి గొప్ప పవర్ ఉంది. మీ మనవడు మీ శ్రీనివాసుడు, మీ ఇంట్లో శ్రీనివాసుడిగా రావాలని కోరుకుంటున్నాం సార్.
ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి.
అలాగే మరి ఈ
ప్రతి ఒక్క శ్రీనివాసునికి ఇదే విధంగా ఈ సర్టిఫికెట్ మన రాంప్రకాష్ సలహా మేరకు, సూచన మేరకు, తర్వాత పర్మిషన్ తీసుకొని ఇదే సర్టిఫికెట్ ప్రతి శ్రీనివాస మిత్రునికి ఇస్తామండి. Participation certificate.